ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన విషయాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు గుండె జల్లుమనే వార్తనైతే వినబోతున్నారు. అయితే ఎటువంటి వార్తను మీరు వింటారు, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే Tula rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. నటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎప్పటికీ కూడా మేలు చేసిన వ్యక్తులను మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. తమ ఆలోచనను బయటకు చెప్పరు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. మేధావులుగా మంచి గుర్తింపును కూడా వీరు పొందుకుంటారు. అలాగే జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే మిశ్రమంగా ఉన్నాయి. అంటే వృత్తి జీవితం కావచ్చు, లేకపోతే వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితం, ఇలా ఏవైనా సరే మిశ్రమమైన ఫలితాలైతే చూస్తారు. అలాగే కుటుంబ జీవితంలో కూడా మిశ్రమమైన ఫలితాలైతే చూస్తారు. కానీ గుండె జల్లుమనే ఒక వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి ఒక బాధాకరమైన వార్తను మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత బాధ పెట్టే అంశం కాబట్టి మీరు శివ భగవానుణ్ణి మనసులో స్మరించుకోండి. మీ యొక్క స్నేహితులకి ఎవరికైతే ఎటువంటి కష్టం ఉందో ఆ కష్టం నుండి వారిని బయట పడవేయమని ఆ శివ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. వీలైతే శివుడికి అభిషేకం చేయించండి. మీ స్నేహితులకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఖచ్చితంగా ఆ భగవంతుడే వారిని కాపాడతాడు. మనస్ఫూర్తిగా మీరు ఆ శివ భగవానుణ్ణి ఏది అడిగినా సరే ఆ శివ భగవానుడు మీ కోరికను కాదనకుండా తీరుస్తాడు. కాబట్టి మీరు వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి వారిని బయటకు తీసుకుని రమ్మని మనస్ఫూర్తిగా శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ ప్రమాదం వారి యొక్క దరి దాపుల్లోకి కూడా రాకుండా వారు బయటపడగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే కుటుంబంలో ఏదైనా శుభకార్యం కోసం మీరు వేచి చూస్తున్నట్లయితే కనుక ఆ శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఒక వివాహానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికను అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీరు విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంధువులు కావచ్చు, లేకపోతే సన్నిహితులు కావచ్చు, చాలా కాలం క్రితం కలిసి ఉండేవారు కానీ మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చేసింది. వారి నుండి ఒక ఆహ్వాన పత్రిక అందటం కానీ, ఏదైనా శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించడానికి వారు ఫోన్ చేయటం కానీ, డైరెక్ట్ గా మీ ఇంటికి రావటం కానీ, ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు శుభవార్తనైతే వినబోతున్నారు. అయితే మీకు ఒక మంచి ఉద్యోగ అవకాశం రాబోతుంది. అయితే తొంభై తొమ్మిది శాతం మంది తులారాశి వ్యక్తులకి ఆ అవకాశం స్నేహితుల మూలంగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ గెలుపుకు వారు కారణమవుతారు. మీ యొక్క విజయానికి వారు కారణమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ తులారాశి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక మంచి అవకాశం కూడా మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చర్చిస్తారు. వారి నుండి ఒక గుడ్ న్యూస్ అందే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు నూతనంగా ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో దానికోసం కొంత కన్ఫ్యూజన్ లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే మీరు దానికోసం డబ్బుల కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఈరోజు శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లోన్లు శాంక్షన్ అవ్వటం, డబ్బు సమకూరటం, అలాగే ఏ వ్యాపారాన్ని ఎవరితో కలిసి మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క తులారాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ తులారాశి వ్యక్తులు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఒక మంచి సంబంధం గురించినటువంటి న్యూస్ నైతే ఈ రోజు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేస్తున్న వారికి మీకు ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే కొంతమందితో పరిచయం అతి కొద్ది కాలంలోనే ముగిసిపోతుంది. లేదా బయట మనకు ఎవరైనా వ్యక్తులు పరిచయం అయితే అప్పుడే మాట్లాడేసుకుంటాం, అప్పుడే విడిపోతాం. కానీ వీరు ఆ విధంగా కాదు. ఈ రోజు మీకు పరిచయమైన వ్యక్తులతో మీకు స్నేహబంధం చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రేమ భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. పెద్దలను ఒప్పించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి నుండి మీకు గ్రీన్ సిగ్నల్ అందే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే మీ యొక్క లైఫ్ లోకి నూతన వ్యక్తి రాక అనేది కూడా ఉండబోతుంది. తన మూలంగా మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు కూడా చూడబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా తులారాశి వ్యక్తులకి ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో, ముఖ్యంగా రైళ్లలో ప్రయాణం చేస్తున్న వారు, రాత్రి సమయాల్లో ప్రయాణం చేస్తున్న వారు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. డబ్బు, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాల పట్ల అప్రమత్తత అనేది చాలా అవసరమని చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా కనిపిస్తుంది. కాబట్టి అంటే మీ యొక్క స్నేహితులకు సంబంధించి కొంత బాధాకరమైన వార్తను మీరు వినబోతున్నారు. కాబట్టి శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి వారిని కాపాడమని శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడే వారిని కాపాడుతాడు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం లక్ష్మీ పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. విష్ణుమూర్తిని ఆరాధించండి. ఖచ్చితంగా మీరు మరెన్నో శుభ ఫలితాలు చూస్తారు. విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి మీరు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. గోమాతను సేవించటం ద్వారా, గోమాతను ఆరాధించటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మీకు వీలైతే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.